అందరికీ నమస్కారం. నేను మీ FARMAR SHIVA. ఈరోజైతే బోర్కి పీకడానికి టాటా అయితే వచ్చేసింది. మా నాన్న పోయి త్వరగా పోయి ఒక కర్ర తీసుకు కట్టి తీసుకుని అని చెప్పినారు. అదే తీసుకొస్తున్నాను. మా నాన్న మా నాన్న తిడుతున్నాడు, వేరే వీడియో తీసుకుంటున్నావా పని చేయ చేయవన్నాడు. అందుకోసం మీకు మీకు కష్టపడి వీడియో తీసినారు. రైతుల కోసం అడగవచ్చు, ఎందుకు టాటా పిల్లలు ఇచ్చినారు మీరు అని అనవచ్చు. అన్న బోరు పీకడానికి రాదంటే ఇది మా ఒక అన్నగారు పొలంలో పిచ్చి వచ్చింటిమి, ఎందుకు చేతికి పీకడానికి రాదా అన్నారు క్వశ్చన్ ఇది రైతులు. ఆయన అన్నగారు చెప్పినాడు, ఇది చేతి కూడా రాదు, లోపల ఏమన్నా పోయింటవి టాటా అయితే పిల్లంసు, ఎందుకంటే చేతి కూడా గట్టిగా ఉంటుంది రాదు, అది టాటా అయితే త్వరగా లాగేస్తా అన్నారు. త్వరగా అయితే వాళ్ళు మొదలు పని అయితే మొదలు పెట్టినాడు. స్వయంగా అది పెద్ద లైన్ అయితే అడ్డం వచ్చేసింది. అందుకోసం ఒక కర్ర తీసుకొని ఒక పాన్ తీసుకొని దాన్ని తెంచి బర్ర కట్టుకొని మా నాన్నగారు ఎక్కి దాన్ని పై బోర్ అయితే పీకడానికి ఎంత అంటే గట్టిగా ఉంటే ఆరు వేలంట, ఈజీగా వచ్చేసి మూడు వేలంట. ఇది పెద్ద లైను అడ్డం ఉందని మా నాన్నగారు ఒక కర్ర కట్టి కట్టుకొని చూపించినారు చూడండి. కట్టి కట్టుకొని దాన్ని ఇలా పైకి పెద్ద లైన్ మొన్న మొన్న వేసినారు. ఇది మామే మాదే పెద్ద లైను అంతా డీప్ కూర్చోపెట్టినారు అక్కడ చూడండి. ఇంతకుముందు వీడియో పెట్టినాను. అలాగే వైరు లాగినారు, అందుకే ఆ డీప్ పైకి ఎత్తున్నారు, ఎందుకంటే కరెంట్ షాక్ రావచ్చు. అందుకే చెప్పులు వేసుకొని ఆ కట్టిని పైకి ఎత్తాను. అది దాన్ని పైకి ఎత్తినట్టు అన్న స్పీడ్గా దాన్ని వాళ్ళ పని ఒకటి చేసుకుంటారు, అంత రెడీ చేసుకుంటారు అనమాట. అంత తర్వాత మా నాన్నగారు మెల్లగా ఇడిచినారు అన్నమాట. ఇడిచిన తర్వాత మెల్లగా దిగుతాడు. ఇంకా సో అది స్పీడ్గా అది అంటారు చూడండి. ఇంకా లోపు పై ఇంకా ఇది ఇంకా పైకి పోతుంది చూడండి. ఇది అన్న స్పీడ్గా తిప్పుతున్నాడు. అందుకోసం ఇప్పుడు బోర్ పీకేటప్పుడు నేను ఉండదు, మన వేరే పొలంలో నా పని చేస్తున్నాను, మా పొలంలోనే. ఇది చూడండి ఎంత క్లీన్గా వచ్చేసింది. ఆయన పీకినాడు, ఇంత నుంచి ఇంత క్లీన్ ఉంది. ఇది మోటార్ లోపల నీళ్ళు ఇదే రాగడం. ఇది మూడు వందలు ఆరో ఆరోలు ఇలా ఉంటుంది బోరు పీకడానికి అవకాశం. చూడండి ఇంత కష్టం ఉంది ఇంత పీకడానికి. ఎన్నో కష్టాలు పడి మేము ఈ బోరు వేయించినామన్న గురుగారిని పిలుచుకొని వచ్చి చూపించే పాయింట్ చూపించాము. ఎంత లాగి ఎంత పైకి లాగినా చూసారా, ఇంత కష్టపడి చేసినాము. దీనికి మినిమము ఎంత కిలోమీటర్ చేసింది అంతా అయిపోయింది. పైపులు అయితే పీకేది అయిపోయింది. ఇంకో లాస్ట్ పైపు ఉంది చూడండి, అది ఎంత కిలోమీటర్ దాన్ని పీకుతున్నా ఈజీ అనేది చాలా చాలా. మీలో మీ పొలం ఇట్లా బోర్లు ఇట్లా పోయి ఉంటే గట్టిగా ఉంటే ఇట్లా పీకేయండి, ఎందుకంటే చేతి కూడా రాదు కాబట్టి వాళ్ళు ఎట్లా తీసుకొచ్చిన తర్వాత అడిగి పీకేయండి, మీకు బాగా ఈజీగా ఉంటుంది. చెప్పినాను కిందకు మా అమౌంట్ కూడా. అందుకోసం మెల్లగా దింపినారు మా నాన్న అక్కడ దింపినారు చూడండి. ఇంత ఇంకా వాళ్ళ పని అయితే అయిపోయింది. ఇంకా వర్కింగ్ అంత పైకి అయితే లాగినారు, ఇంక మెల్లగా దించుతున్నారు. ఇంటికి అయితే వర్క్ అంతా అయిపోయింది మాది పొలం. ఇంక వేరే పొలం పోతారంటే వాళ్ళు వేరే నుంచి వచ్చినారు ముదుటి మాగే అంట. మేము వెళ్ళేస్తామన్నా వాయ్ అని చెప్పినారు. అమౌంట్ అయితే ఫోన్పే చేసినాము. ఇంకా సరే అనేసి ఇంకా దాన్ని కిందకి లాగి కింద అదే అంటుందన్న మిషన్ ఇటు తిప్పడానికి ఉంటుంది, ఇది కిందకు వస్తుంది అన్నమాట ఇంకా. అందుకే రైతులకు ఎంతో కష్టం అన్న, చాలా రైతులు అంటే కష్టపడుతున్నారు. పాపం బోరు కరెంటు సరిగ్గా ఇవ్వటం లేదు, ఎక్కడ దగ్గర వైర్లు పోతున్నవి, చాలా చాలా బాధిస్తున్నారు, రైతులు మోసం చేస్తున్నారు. ఏం చేయాలన్నా రైతులు మోసం చేస్తే ఎప్పుడు బాగుపడ చూడన్నా సరే ఉంటారు.
డీప్కి చెప్పినారు, వైర్లు లాగినారు, అంతా లాగినారు. ఏం చేస్తాం మళ్ళా? సడన్లీ నీళ్ళు లేవు. ట్యాట్ అయితే వర్క్ చేసుకుని అంత వెళ్తుంది. ఏం చేయాలో అర్థం చేసేలాగా ఇంత కష్టపడి ఇంత ఇంత చేసి మా నాన్న దాన్ని అంతా చేసుకుని రెండు వందల ఐదు అడుగులు లోపల దింపినాము, నూట అరవై అడుగులు పైపులు అయితే దింపినాము. దీనికి ఎంత ఖర్చు పెట్టినామంటే మూడు లక్షలు పెట్టినామన్న. ఎంత కష్టపడి తీసినాము. కానీ ఇదే మా నాన్న వేసుకొని అదనికి వేసుకొని పోయి అప్పటికప్పుడు జిల్లి పన్నెండు గంటలకు తెచ్చినారు. వేరే వాళ్ళు బోర్ పీక్కొని చూసేద్దామని అదే చిన్న పైప్ వేసినాము. అది నీళ్ళ పడు కింద కానీ నీళ్ళు బసి నీళ్ళు కొన్ని నీళ్ళు అవి నీళ్ళు తెచ్చేసి నీళ్ళు లేవు అనేసి పైపులు ఇంటికి వేసుకొని వెళ్ళినాము. ఎక్కడ మర్చిపోలేము. ఇంకో బోర్ అయితే చూపించినాడు, ఆ బోర్ వేపిస్తాము. ఇంకా దేవుడు చూసుకోవాలన్న. ఇలా రైతుకి ఇంత కష్టం ఉంటుంది, మీరే రైతులు ఫార్మర్ షోకి సపోర్ట్ చేయడం లేదు, చూసిన వాళ్ళు షేర్ చేయడం లేదు. మీరు కొత్త వాళ్ళు చూసింటే షేర్ అండ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీలో మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ఈ ఫార్మసీ కష్టపడేది. ఇంత పైపులు చూడండి, ఎనిమిది పైపులు ఈ బోరు ఈ సంవత్సరానికి ఇంత కిలుము వచ్చేసింది. ఇది ఈ కిలుమే ఇంకా రెండు సంవత్సరాలు ఎంత రావచ్చు కిలుము చూడండి. ఎనిమిది పైపులు బాగా ఎన్నుకోండి. ఒక్క పైపు వచ్చేసి ఇరవై ఇరవై అడుగులు ఉంటుందంట. కిలుము చేతికి అంటుకుంటే ఇంత ఉంటుంది కిలుము. చాలా పక్కా హుషారన్న. ఇదే చూసి చెప్పినా కదా, రెండు వందల ఐదు పైపు లోపల ఇది ఇటు ఇంకా లోపు తీసే పైపు మొబైల్ అయితే పడిపోతుంది. అందుకోసం ఇంత కిలుము రావడానికి ఇంత అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క రైతులకి ఇట్లా కష్టం ఉండాలి. ఇంత బోర్ ఉంటేనే లాభాలు ఎక్కువ ఉంటుంది, కానీ నష్టం అన్న. నెక్స్ట్ అన్న బాయ్.